శ్రీ మాత్రే నమః. కొంతమంది ఇళ్లలో తిండికి కూడా గడవటం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వారు ఈ చిన్న మంత్రాన్ని ఓం గ్లౌం శ్రీం అన్నం, ఇది వసుధాలక్ష్మి మూల మంత్రం. దీన్ని భక్తి శ్రద్ధలతో రోజుకి నూట ఎనిమిది సార్లు జపిస్తూ నలభై రోజులు చేస్తే అన్న వస్త్రాలకు లోటు ఉండదు. మీరు నమ్మి చేయండి ఈ మంత్రాన్ని. ఖర్చుతో కూడుకున్న మంత్రం కాదు ఇది. భక్తితో శ్రద్ధతో చేయవలసిన మంత్రం. ఇంటిని శుచి శుభ్రముగా ఉంచుకొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. నలభై రోజులు చేస్తే మీ సమస్యలకు పరిష్కార మార్గం, మీ ఇల్లు ధన సమృద్ధితో ఉంటుంది. ఇది నమ్మి చేయండి. నమ్మి చేసిన వారికే ఫలితం. ఈ ఆణిముత్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెమెడీ మంచి పుస్తకంలో నుంచి చూసి మీకు చెబుతున్న మంత్రం.